తెలంగాణ రాష్ట్ర బంజారా సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు గౌరవ రాంబాబు గారి సూచన మేరకు, సలహా మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. విషయం ఏమిటంటే, రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ తాండా పంచాయతీలను రెవెన్యూ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని, పంచాయతీ శాఖపరమైన ఉద్యోగాలను గిరిజనులకే ఇవ్వాలని, పంచాయతీ సమగ్ర అభివృద్ధి ప్రమాణాలు మెరుగుపడుటకు తాండా అభివృద్ధి కొరకు బోర్డు ఏర్పాటు చేయాలని, సంవత్సరానికి కోటి రూపాయలు ప్రతి గ్రామ పంచాయతీకి కేటాయించాలని, గిరిజన రైతులకు రైతు భరోసా ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 2 పర్యాయాలు వ్యవసాయ సీజన్లోనే సకాలంలో ఇవ్వాలని, నకిలీ విత్తనాలను అరికట్టాలని, నాణ్యమైన విత్తనాలు మరియు ఎరువులను సబ్సిడీ సరఫరా చేయాలని, రైతులను ఆదుకోవాలని ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గిరిజనుల తరఫున కోరడం జరుగుతూ ఉంది. గతంలో ఎన్నికల ముందు ఇచ్చినట్టు వాగ్దానం ఏదైతే ఉందో ప్రభుత్వం చిత్తశుద్ధితో గిరిజనులకు వెనుకబడిన తాండలను సమగ్ర అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. గతంలో కేటీఆర్ గారు అన్నారు, ఓడిపోయినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారులు గిరిజనులు వన్ సైడ్ అయితేనే మేము ఓడిపోయినామని కేటీఆర్ గారు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రులు వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా గిరిజన నాయకులు ఈరోజు వన్ సైడ్ అయితేనే మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిందని చెప్తున్నారు. ఆ విషయం గుర్తుపట్టుకొని మరి గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఈ మా బంజారా గిరిజన తాండలను అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలని, ఉద్యోగాల కల్పన ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ గిరిజన ప్రాంతాల్లో బంజారాలకే ఇవ్వాలని, మారుమూల గూడాలు తాండలకు ఉన్నటువంటి పంచాయతీ ఏదైతే ఓటర్లుగా 500 ఓటర్లు ఉన్న గ్రామ పంచాయతీలని రెవెన్యూ సదుపాయం సమకూర్చి అన్ని రకాల అభివృద్ధి చేయాలని చెప్పేసి బంజారా సేవాలాల్ సేన తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంటనే దీన్ని స్పందించి ప్రభుత్వం వారు వెంబడే స్పందించి అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలను గిరిజన బంజారా నాయకులందరూ కూడా రెవెన్యూ గ్రామ పంచాయతీగా బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. జై హింద్, జై బంజారా, జై Sevalal Sena.
జై సేవాలాల్. జై సేవాలాల్.